విదేశాలలో వారికి ఉన్నటువంటి గౌరవప్రదమైనటువంటి డ్రెస్, ఒళ్ళు కనిపించకుండా ఉండే ఏ డ్రెస్ అయినా సరే అది గౌరవప్రదమే. ఒళ్ళు కనిపించకుండా ఉండే డ్రెస్ విదేశాలలో వేసుకుని అదే డ్రెస్ మనం ఇక్కడ వేసుకుంటే మనం ఏ విధంగా అయితే కొద్దిగా ఏంటి ఇలా ఉంది, అందరిలో ప్రత్యేకత కోసం ఇది ఏమైనా చేస్తున్నారా అన్నట్లు ఫీల్ అవుతామో, అలాగే విదేశాలకు వెళ్ళినప్పుడు మనం చుట్టుకున్నటువంటి చీర కూడా వాళ్ళకి అలాగే అనిపిస్తుంది. ఎందుకు వీళ్ళు నడుం కనిపించే విధంగా, వీపు కనిపించే విధంగా వేసుకుని తిరుగుతున్నారు అని వారు ఫీల్ అవుతారు. ఇవి సాంస్కృతికం. సాంస్కృతికమైన అంశాలను సాంస్కృతికంగా చూడండి, వాక్యపరమైన లేఖనబద్ధమైన విషయాలను లేఖనబద్ధంగా చూడండి. లేఖనం ఏం చెప్తుంది అని అంటే, ముసుగు వేసుకోవటం అనేది స్త్రీ ఆధిపత్యాన్ని కాకుండా స్త్రీ సమానత్వాన్ని చాటేది. ముసుగు వేసుకోవటం అనేది స్త్రీ జుగుప్సాకరమైనటువంటి ప్రవర్తనతో ప్రజలను ఆకర్షించేదిగా కాకుండా సాంస్కృతికంగా ఏదైతే ఆమోదయోగ్యమో అలా చేయటం కోసం అక్కడున్నటువంటి సంఘములకు ఇస్తున్నటువంటి బోధ. మనకు మన సంస్కృతికి ఆమోదయోగ్యంగా ఉండే బట్టలు ధరించి ప్రభువును మంచి లేకపోతే ఆమోదయోగ్యమైనటువంటి మాటలతో ఆయన ఘనపరచటం మనకి ఇవ్వబడిన పిలుపు. అంతేకాని చిన్న చిన్న విషయాలు, నువ్వు ముసుగేసుకున్నావా, తెల్లబట్టతోనే ముసుగేసుకున్నావా, రంగులతో వేసుకున్నావా, అసలు వేసుకోలేదా, జడేసుకున్నావా, ఇవన్నీ కూడా ప్రభువుకు పెద్దగా పట్టనివి.